హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. సో ఎవ్రీ టైం కూడా the best collection ముందు ఉంచుతాను. అదే విధంగా ఈ రోజు నేను so up to three X L వరకు ఉన్న త్రీ పీసెస్ సెట్స్, అలాగే కొన్ని బెస్ట్ టాప్స్ చూపించబోతున్నానండి. సో అన్ని బెస్ట్ అని చెప్తున్నాను. ఏంటి వేదా గారు అనుకుంటే ఇక్కడ స్పెషాలిటీ నేను చెప్తానండి. ప్రజెంట్ నేను గీతికలు అయితే ఉన్నాను రవివీర టవర్స్ లో, shop number fifty nine sixty sixty one అండి. పక్కా branded and good quality. Good quality అంటే ఇంకా దానికి సెకండ్ కాపీ లేదు, ఇంకా డైరెక్ట్ ఇంకా ఏ వన్ క్వాలిటీ అంటాం కదా, అలాంటి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారండి. ప్రతిదీ కూడా ఈవెన్ చిన్న దుప్పటా దగ్గర నుంచి ఒక త్రీ పీసెస్ సెట్ వరకు కూడా అదే క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారు ప్రతి టైం కూడా. ఏ సీజన్ లో వచ్చినా మీరు ఆ క్వాలిటీ అట్లనే ఉంటది, దాంట్లో మాత్రం తగ్గేది లేదు. అయితే ఇప్పుడు ఆ, కొత్తగా వచ్చిన స్టాక్ అన్నమాట. త్రీ పీసెస్ సెట్స్ లో కొన్ని, అలాగే టాప్స్ లో కొన్ని చూపించబోతున్నాను. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ప్రతిదీ కూడా ఎంఆర్పి అయితే చెప్తాను. ఆ, చాలా మంది అంటున్నారు, ఆ వేద గారు అంత కాస్ట్ కాస్ట్ ఎక్కువ అనుకుంటున్నాము అది ఇది అని చెప్పేసి. సో ఎంత కాస్ట్ ఉంటుందో దానికి తగినట్లు క్వాలిటీ ఉంటుందండి. సో మీకు ఎన్ని ఇయర్స్ అయినా, ఎన్ని వాషెస్ అయినా కూడా ఆ రిచ్నెస్ కానీ ఆ సాఫ్ట్నెస్ కానీ ఎక్కడ కూడా పోదన్నట్లు. ఒక్కసారి చూడండి, సో మీకే తెలుస్తుంది అన్నట్లు ఇంకా. ఓకేనా? సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుని గట్టిగా అయితే లైక్ చేసేసండి. రండి, కలెక్షన్ చూపిస్తాను. సో గైస్, ఫస్ట్ కలెక్షన్ అండి. సో మంచి ఆఫ్ వైట్ లో సో ఈ విధంగా maroon red sequence and maroon red తో మనకి కంప్లీట్ ఎంబ్రాయిడరీ వర్క్ అన్నమాట. చాలా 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 తక్కువ budget, nineteen thirty five rupees నుంచి మనకు త్రీ పీసెస్ సెట్ లో మీకు చూపించిపోతున్నానండి. సో ఒక్కసారి ఫ్యాబ్రిక్ కానీ ఆ రిచ్నెస్ కానీ మీకు చూడ ఫ్యాబ్రిక్ టచ్ చేయగానే అర్థమైపోతుంది. ఈవెన్ వీడియోలో కూడా మీకు క్లారిటీగా తెలుస్తూ ఉంటుంది అన్నట్లు ఇంకా. సో యాక్చువల్గా మీకు పర్టికులర్ ఒక ఒపీనియన్ ఉన్నప్పుడు, లేకపోతే ఒక ఒక మంచి టేస్ట్ ఉన్నప్పుడు, సో ఇలాంటి డ్రెస్సెస్ మనకు ఉండాలి, ఇలాంటి డ్రెస్సెస్ మనం వేయాలి, సో చీప్ క్వాలిటీ మనకు వద్దు అని అనుకున్న వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ మనకు అనంతపూర్లో గీతికానే చెప్తానండి. సో ఎందుకంటే ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా మంచి డిగ్నిఫైడ్ క్వాలిటీలో ఉన్న డ్రెస్సెస్ మనం మెయింటైన్ చేస్తారు. మనం వేసుకున్నా కూడా అదే మనకు ఆ రిచ్ లుక్ అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా సింపుల్ ఉండి స్ట్రైట్ కట్ డ్రెస్ అనమాట. స్ట్రైట్ కట్ లో మన యోక్ పార్ట్ అంతా వర్క్, అలాగే మన స్లీవ్స్ కి ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంటుంది. సేమ్ మనకి బాటమ్ వచ్చేసి మనకి సేమ్ సెల్ఫ్ లోనే వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా ట్రౌజర్ ప్యాంట్ వచ్చేసింది. దుప్పట వచ్చేటప్పటికి చూడండి ఎంత సాఫ్ట్ గా ఉందో ఒక్కసారి చూడండి. సో ఈ దుప్పట క్వాలిటీ ఒక్కసారి చెప్పాలండి నేను. రెగ్యులర్ గా మనము ఆ, ఇప్పుడు ఎక్కడ చూసినా ఒకే టైప్ ఆఫ్ దుప్పటాస్ వస్తున్నాయి. అలా కాకుండా చూడండి ఎంత మంచిగా ఉందంటే ఫ్యాబ్రిక్ కానివ్వండి, వావ్ చాలా బాగుంది చూడండి. మంచి పార్టీ వేర్ డ్రెస్ అన్నమాట ఇది. థర్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ మాత్రమేనండి. Up to three X L sizes అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇప్పుడు చూపించారు కదండి థర్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ లో కలర్ చార్ట్ అవైలబిలిటీలో చూడండి. త్రీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో మీకు బాడీ అంతా కూడా మీకు సేమ్ కలర్, బట్ ఈ యోక్ పార్ట్ ఈ డిజైన్ మారుతుంది, కలర్ చేంజ్ అవుతుంటాయి. అలాగే దుప్పటా కూడా మనకు అగైన్ మనకి యోక్ పార్ట్ ఎలా వస్తుందో అలా కాంట్రాస్ట్ లో వచ్చేస్తుంటుంది అనమాట. ఇక్కడ చూడండి, ఈ దుప్పట ఇంకా కొంచెం డిఫరెంట్ వచ్చింది. ఈ డ్రెస్ వచ్చేసి కొంచెం బెనారసి స్టైల్లో అలా వచ్చేస్తుంది అండి. Thirteen ninety five rupees three colours అవైలబిలిటీలో ఉన్నాయి. అప్పుడు త్రీ ఎక్స్ఎల్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఈ డ్రెస్ కానీ మీరు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, షాప్కి వచ్చి వెంటనే చూపించండి. టైం వేస్ట్ లేకుండా మీకు షాపింగ్ అయితే ఈజీగా అయిపోతుంది. సో గైస్, నెక్స్ట్ ఐటమ్ అనమాట.
So simple party wear dresses అండి. సో మనకు లక్నో వర్క్ అని చెప్పేసి బాగా ప్రజెంట్ ట్రెండింగ్ లో అయితే ఉంది. సో ఇందులో కూడా ఈ వర్క్ లో కూడా చాలా వరకు మనం చూడాల్సింది షాపింగ్ వచ్చినప్పుడు ఏంటంటే, కొన్ని వర్క్స్ ఇలా వర్క్ చేసినప్పుడు సింపుల్ గా అలా ఫ్లాట్ గా అలా ఉంటాయండి. కొన్ని వర్క్స్ ఇలా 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 ఇప్పుడు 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 ఫినిషింగ్ అంటే లైక్ ఫినిషింగ్ సరిగా ఉండదు అని చెప్పొచ్చు అనమాట. సో ఆ విధంగా ఉంటాయి. కొన్ని వాషెస్ అయిన తర్వాత ఆ థ్రెడ్స్ బయటకు రావడం, ఇట్లా ఊడిపోవడము, ఆ థ్రెడ్ మొత్తం డ్రెస్ అంతా ఖరాబ్ చేస్తుంది అన్నట్లు ఇంకా ఆ విధంగా అయితే ఉంటాయి. అయితే మనం మంచి గుడ్ క్వాలిటీలో తీసుకుంటే మనకి ఈ విధంగా అయితే ఉంటుంది అన్నమాట. ఫినిషింగ్ చూడండి, ఉండి లేనట్లుగా అట్లా అట్లా ఉంటది అనమాట వర్క్ అంతా కూడా. ఈ విధంగా మనకు చైనా కలర్ నెక్ అంటాం కదా, అలా సింపుల్ కలర్ నెక్ తో వచ్చేసి యోక్ పార్ట్ అంతా కూడా ఇలా ఇచ్చేసారండి. స్మాల్ స్మాల్ బాల్స్ అలా పెట్టేసి మొత్తం ఈ విధంగా ఫ్లోరల్ పైన లక్నో వర్క్ అనమాట. త్రీ పీసెస్ సెట్ ఇది కూడా. టాప్ వచ్చేటప్పటికి ఇలా ఉంటది. అలాగే మీకు బార్డర్ అంతా కూడా చూడండి, ఇదంతా మీకు వర్క్ అయితే వచ్చేసి ఉంటుంది అన్నట్లు ఇంకా. అండ్ బాటమ్ వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ వచ్చేస్తుందండి. అండ్ దుప్పటా వచ్చేసి విత్ లేస్ ఇచ్చేసి టూ షేడ్స్ తో దుప్పటా ఇచ్చేసాడు. పక్క మనకి మల్మల్ కాటన్ అనమాట, ప్యూర్ మల్మల్ కాటన్ అయితే వస్తుంది ఇది. సో ఏ సీజన్ అయినా పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయిపోతుంది. టూ ఫైవ్ నైన్ ఫైవ్ లో అనమాట. అప్ టు త్రీ ఎక్స్ఎల్ అవైలబిలిటీలో ఉన్నాయి. దీంట్లో మీకు కలర్స్ ఉన్నాయి, అలాగే మీకు డిజైన్స్ చేంజ్ అవుతాయి. ఇందాక ఒక ఒక టైప్ ఆఫ్ డిజైన్ చూస్తాం. ఇప్పుడు చూడండి వీ నెక్ లో అనమాట ఇది. ఇది కూడా మల్మల్లో ఉన్నాయి మనకు, బట్ కాకపోతే వీ నెక్ వీ నెక్ అలాగే కలర్స్ మీకు ఇందులో బ్రైట్ వచ్చేస్తాయి అన్నట్లు. ఇంకా ఇది చూడండి ఈ విధంగా ఉంటది. సేమ్ ప్రైస్ లో ఈ విధంగా మనకు అవైలబిలిటీలో ఉన్నాయండి. వీ నెక్ తో వచ్చేసి యోక్ పార్ట్ అంతా కంప్లీట్ చేంజ్ అవుతుంది. సో బాటమ్ వచ్చేసి వైట్ వచ్చేసింది, ఇలా ఉంది. సో ఇవి చూసుకున్నట్లయితే రెండింటికి డిఫరెన్స్ చూడండి. అండ్ దుప్పటా కూడా ఈవెన్ దుప్పటా దగ్గర నుంచి ప్రతిదీ కూడా చేంజ్ అయితే చేశారు అన్నట్లు. ఇంకా టూ ఫైవ్ నైన్ ఫైవ్ లో ఈ రెండు మనం చూడొచ్చు అనమాట. దీనిలో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. అప్పుడు త్రీ ఎక్స్ఎల్ వరకు కూడా మనకి సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. సో మీకు వీటిలో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్ మీ వాట్సాప్ చేసినట్లయితే మీకు కొరియర్ పంపిస్తారు. ఇంకో విషయం ఏంటంటే పక్క కావాల్సిన వాళ్ళు మాత్రమే వాట్సాప్ చేయండి. అండ్ మీకు నచ్చిన కలెక్షన్ స్క్రీన్ షాట్ తీయండి. అలా అని చెప్పేసి నాకు వీడియో చూసానండి యూట్యూబ్ లో, నాకు డ్రెస్ పంపిండి డ్రెస్ పంపిండి అంటే ఏది పంపించలేరు, వాళ్ళకి అర్థం కూడా కాదు. మీకు ఏది కావాలో కరెక్ట్ ఎగ్జాక్ట్ గా స్క్రీన్ షాట్ తీయండి వీడియో తీసేటప్పుడు. ఆ దాని తర్వాత మీకు పంపిస్తే దానికి సంబంధించిన సైజెస్ కావాలంటే ఇవ్వగలరు, కానీ అన్ని అంటే షాప్ లో ఇన్ని ఉన్నాయి ఏదని పంపిస్తారు చెప్పండి. ఓకేనా, అర్థం చేసుకుని పంపించండి. సో నెక్స్ట్ అండి, సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకు లెనిన్ లో అండి. లెనిన్ లో త్రీ పీసెస్ సెట్ ఇది. ఇది మనకు నేను చూపించేది వచ్చేసి త్రీ ఎక్స్ఎల్ సైజ్ లో చూపిస్తున్నాను మీకు. లెనిన్ లో ఉండ లెనిన్ ఇష్టం ఉన్న వాళ్ళు శారీస్ కొంటుంటాం, మళ్ళీ డ్రెస్సెస్ లో కూడా మనకు the best dresses stitch చేయించవచ్చు అనమాట. ఫినిషింగ్ కానివ్వండి అంత ఎవ్రీథింగ్ గుడ్ గా ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే ఈ బటన్స్ దగ్గర నుంచి కూడా ఎంత డిఫరెంట్ గా మీరు చూడండి, మొత్తం ఈ థ్రెడ్ తో ఇలా చేయించారనమాట. బటన్స్ దగ్గర నుంచి everything three by four sleeves ఇలా వచ్చేసి ఉంటుంది. సో దుప్పటా వచ్చేటప్పటికి చాలా డిఫరెంట్ గా అనమాట. ఈ విధంగా లెనిన్ తో వస్తుంది. అండ్ బాటమ్ వచ్చే బాటమ్ ఎంత వెయిట్ ఉంది అబ్బా ఇది, సేమ్ అదే లెనిన్ ఫ్యాబ్రిక్ లోని బాటమ్ అనమాట ఇది.
ఫ్రీ సైజు క్వాలిటీ చాలా బాగుంది ఇది చాలా మంచి క్వాలిటీ అండి ఇది సో పాకెట్స్ వచ్చేసి ఇలా ఇచ్చారనమాట అండ్ ఈ డ్రెస్ కాస్ట్ మీకు మెన్షన్ చేస్తాను టూ ఎయిట్ త్రీ జీరో ఉందండి టూ ఎయిట్ త్రీ జీరో అయితే అవైలబిలిటీలో ఉంది so up to three XL sizes availability so next అండి డైలీ వేర్ లో మన డైలీ వేర్ పర్పస్ కానివ్వండి and budget friendly three pieces sets అనమాట పక్కా కాటన్ లో మనకు సో ఈ విధంగా ఆ, ఉన్న టాప్స్ అన్నమాట త్రీ పీసెస్ సెట్స్ లో థౌసండ్ నైన్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది బాటమ్ ఇలా ఉంటుంది అండ్ దుప్పట వచ్చేసి ఇలా ఉంటుంది only thousand ninety five rupees మాత్రమే అండి ఇవి కూడా మనకు త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి పక్కా కాటన్ లో అయితే ఉన్నాయి అన్నట్లు ఇంకా అండ్ ఇది చూసుకున్నట్లయితే కలర్స్ కూడా దీంట్లో చాలా అయితే అవైలబిలిటీలో ఉన్నాయి ఒకసారి రండి so thousand rupees eleven hundred rupees నుంచి కూడా మనకు త్రీ పీసెస్ సెట్స్ స్టార్ట్ అవుతాయండి డైలీ వేర్ బడ్జెట్ లో అండ్ చాలా చాలా అది కూడా క్వాలిటీ ఇస్తూ ఈ రెండు కూడా మేము మెయింటైన్ చేయొచ్చు చేస్తున్నారు అన్నట్లు ఇంకా ఒకసారి వెళ్ళి చూడండి డెఫినెట్లీ మీకు నచ్చే విధంగానే ఉంటాయి నెక్స్ట్ ఐటమ్ చూద్దాం ఇంకా కాటన్ లోనే థౌసండ్ నైన్టీ ఫైవ్ బడ్జెట్ లోనే ఇంకా మీకు డిఫరెంట్ ప్రింట్స్ ఇది ఇంకా ఫస్ట్ ఒకటి చూపించాను కదా అండి సో దాంట్లో మీకు ప్రింట్స్ చేంజ్ అవుతుంటాయండి సో ఈ విధంగా డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉంటాయి చూడండి ఇలా అన్నమాట సో థౌసండ్ నైన్టీ ఫైవ్ రూపీస్లో అనమాట ఇవన్నీ కూడా నెక్స్ట్ అండి పార్టీ వేర్ లో అండి చందేరి ఫ్యాబ్రిక్ లో ఈ విధంగా వెయిట్ లెస్ అనమాట టాప్స్ అంతా కూడా సో ఈ విధంగా మంచి డిజైన్ కలర్స్ లో అయితే వస్తున్నాయి అనమాట సో చందేరిలో త్రీ పీసెస్ సెట్ అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు చూసుకుంటే టూ త్రీ నైన్ ఫైవ్ వస్తుందండి కలర్స్ దీంట్లో మీకు సైజెస్ అవైలబిలిటీలు ఉన్నాయి అండ్ బాటమ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ లోని మంచిగా రిచ్ లుక్ తెచ్చారండి ఆల్మోస్ట్ ఈ చందేరి ఫ్యాబ్రిక్ ఏంటంటే ఒక టైప్ ఆఫ్ పట్టు స్టైల్ అనిపిస్తుంది నాకు చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అండ్ దుప్పట వచ్చేటప్పటికి ఈ విధంగా సెల్ఫ్ లో వచ్చేస్తుంది టూ త్రీ నైన్ ఫైవ్ అండి దీంట్లో మీకు కలర్ చార్ట్ సారీ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి సో గైస్ చందేరిలోనే మీరు చూసుకుంటే ఇందాక ఒక టైప్ ఆఫ్ ఫ్లోరల్ లో చూపించాం అలా కాకుండా కొంచెం ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ యోక్ పార్ట్ అంతా కూడా హైలైట్ చేసి మనకు సైడ్ కట్స్ లో ఎంబ్రాయిడరీ వర్క్ ఇలా డిఫరెంట్ గా అయితే ఇవ్వడం జరిగింది అనమాట ఇది కూడా చందేరిలోనే వస్తుంది మనకు సో ఇక్కడ చూస్తే మనకు ప్రైస్ చెప్తాను నేను సో ప్రైస్ వచ్చేసి టూ ఫోర్ నైన్ ఫైవ్ లో అండి సో మనకు డిజిటల్ ప్రింట్ లో ఉన్న దుప్పట అలాగే బాటమ్ సెల్ఫ్ అయితే వచ్చేస్తుంది ఈ విధంగా అయితే ఉంటాయి టూ ఫోర్ నైన్ ఫైవ్ చందేరిలో నెక్స్ట్ అండి చందేరిలోనే ఇంకో టైప్ ఆఫ్ మోడల్ అన్నమాట ఇది కూడా సో డిజైన్స్ అండి ప్రతిదీ కూడా చి- మీరు అబ్జర్వ్ చేస్తే డిజైన్ చేంజ్ అవుతుంది కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది ఇక్కడ చూడండి ఇదో type of design two three nine five లో బాటమ్ అలాగే దుప్పట అండి సో గైస్ మీరు ఏంటంటే ఈ డ్రెస్ ని నేను ఇలా చూపిస్తున్నానని చెప్పేసి మీకు అలా అనిపి ఒక ఓకే వేదగారు అంత కాస్ట్ అనుకోవడం కాకపోతే అబ్బా ఏముంది అని మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు వన్స్ ఒక్కసారి వేసుకుంటే మాత్రం ఎక్సలెంట్ గా అయితే ఉంటుంది మనకి ఇక్కడ ట్రయల్ రూమ్ కూడా ఉంది సో మీకు నచ్చిన డ్రెస్సెస్ మీరు ఎన్నిసార్లు వేసి పర్ఫెక్ట్ గా చూసుకొని పిక్ చేసుకొని తీసుకెళ్ళచ్చు అన్నట్లు ఇంకా నెక్స్ట్ అండి త్రీ పీసెస్ లో జస్ట్ శాంపుల్ అయితే చూపించానండి ఇంకా చాలా వరకు అయితే ఉన్నాయి సో మీకు బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా త్రీ పీసెస్ సెట్స్ అన్నట్లు ఇంకా ఒకసారి రండి గీతికాకి మీరు ఈ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ లో కానివ్వండి ఒక రిచ్ లుక్ లో అండ్ డైలీ వేర్ బేసిస్ లో కావాలి అన్ని రకాలుగా మీకు కావాలి బెస్ట్ బడ్జెట్ లో కావాలి అండ్ క్వాలిటీ మెయిన్ అండి క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ కావాలనుకుంటే మాత్రం ఒకసారి వచ్చి విజిట్ అయిపోండి గీతికా డ్రెస్సెస్ కి అండ్ ఇప్పుడు నేను చూపించబోయే వచ్చేసి కుర్తీస్ అండి సింగిల్ కుర్తీస్ అన్నమాట సో లెనిన్ లో ఉండి సింగిల్ టాప్స్ ఈ విధంగా న్యూ డిజైన్ తో వచ్చి వచ్చేసింది. అండ్ మిడిల్ మిడిల్ లో మనకి థ్రెడ్ వర్క్ కానివ్వండి అండ్ మిర్రర్ వర్క్ ఇచ్చేసి హైలైట్ చేశారనమాట. పక్కా లెనిన్ అయితే ఉంటుంది. సో అగైన్ ఈ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు ఆ, చూసుకున్నట్లయితే వన్ వన్ నైన్ ఫైవ్ అలా వస్తుందండి సింగిల్ టాప్. సో దీంట్లో మీకు ఆ, ఇక్కడ చూసుకుంటే మనకు థ్రెడ్ వర్క్ లో డిఫరెంట్ ప్యాటర్న్స్ కానివ్వండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంటాయి. సై సైజ్ వచ్చేటప్పటికి ఎం నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అంటే ఎం నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇకపోతే కాటన్ లో అండి, విత్ కాటన్ విత్ లైనింగ్ తో అయితే వచ్చేస్తున్నాయి అనమాట. విత్ కాలర్ నెక్ సింపుల్ గా. సో మనకి ఇక్కడ చూసుకుంటే ఇందాక టాప్స్ లో త్రీ పీసెస్ సెట్స్ లో ఇలా చూపించాము లక్నో వర్క్. సో అలా లక్నో వర్క్ ఇచ్చేసి ఇట్లా హైలైట్ చేశారండి. సో సింపుల్ నెక్ ఇలా ఇచ్చేసారు. పక్క కాటన్ లో వర్క్ వచ్చేటట్టువి నైన్ నైన్టీ ఫైవ్ రూపీస్ లో అయితే వస్తున్నాయండి. సో ఒక్కసారి చూడండి లుక్ అనేది. అండ్ సైడ్ కట్ కూడా చూడండి ఒకసారి, కటింగ్ కానీ డిజైన్స్ కానీ కూడా ఎంత డిఫరెంట్ గా ఉన్నాయి. ఒకసారి చూడండి, ఇక్కడ సైడ్ కట్ ఇచ్చారు, అలాగే ముందర డిఫరెంట్ గా షేప్ ఇచ్చారు అనమాట. నైన్ నైన్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. సో అందులోనే ఇందాక నైన్ నైన్టీ ఫైవ్ చూపించాం కదా, ఆ బడ్జెట్ లోనే కొన్ని డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. కలర్స్ అయితే చేంజ్ అవుతున్నాయి అన్నట్లు ఇంకా ఒకసారి చూడొచ్చు మీరు. సో ఇందాక నేను చూపించిన వాటికి విత్ లైనింగ్ అన్నమాట. ఇప్పుడు ఇవి కాటన్ లోనే మీకు వర్క్ ఇవి, బట్ కాకపోతే వితౌట్ లైనింగ్ అనమాట. ఈ ఫ్యాబ్రిక్ ఇది డిఫరెంట్ గా వర్క్ అయితే ఉంది కాబట్టి లైనింగ్ అయితే అవసరం ఉండదు దీనికి. దీనిపై మొత్తం అంతా థ్రెడ్ వర్క్ ఉందన్నమాట. ఇవి కూడా మనకు సింపుల్ పార్టీ వేర్స్ అలా వేసుకోవచ్చు విత్ సింపుల్ నెక్. ఈ విధంగా మనకు చైనా నెక్ ఉంటా అంటాం కదా, అలా నెక్ అనమాట. వన్ టూ నైన్ ఫైవ్ అండి ఇది. One two nine five heavy fabric అండి. సో డిజైన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ సూపర్ సూపర్ అయితే ఉంది. అండ్ స్టార్టింగ్ నుంచి కూడా ఈ విధంగా మనకు బటన్స్ ఇచ్చేసారు అనమాట ఇలాగా. సో ఒక ఏ లైన్ కటింగ్ స్టైల్లో వస్తుంది టాప్ వచ్చేటప్పటికి. సో దీంట్లో కలర్స్ అయితే ఉన్నాయండి. సో ఇప్పుడు అన్ని కూడా న్యూ స్టాకే అండి. Just new stock in sense నేను ఈ మధ్య కాలంలో ఆ, గీతికాకు వచ్చి వన్ మంత్ పైన అయిపోతుంది. సో ఈ వన్ మంత్ లో చాలా స్టాక్ తెప్పించారు. అయితే నేను ఆ, కొన్ని కలెక్షన్ అయితే చూపిస్తున్నాను మీకు. మీరు చూసుకుంటూ పోతే ఇంకా ఐదు వందల రూపాయలు, నాలుగు వందల యాభై రూపాయల దగ్గర నుంచి కూడా మనకు వెస్ట్రన్ వేర్ టాప్స్, ఆరు వందల యాభై రూపాయల నుంచి కూడా మనకు డైలీ వేర్ టాప్స్ చాలా అయితే ఉన్నాయి అన్నట్లు ఇంకా. సో నెక్స్ట్ అండి, టాప్స్ లోనే మనకు కొంచెం పార్టీ వేర్ అనమాట. సో ఫ్యాబ్రిక్ చూడండి ఎంత డిఫరెంట్ గా అయితే ఉంటుంది. ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, ఈ విధంగా యోక్ అంతా వర్క్, పార్టీ వేర్ టాప్స్ అనమాట. డిఫరెంట్ పార్టీ వేర్ లో మనం తీసేసుకోవచ్చు దీంట్లో. సో ప్రైస్ వచ్చేటప్పటికి మనకి ఇది వన్ త్రీ నైన్ ఫైవ్ అయితే వస్తుందండి. One three nine five top చూసుకున్నట్లయితే ఈ విధంగా ఇలా ఉంటుంది, విత్ లైనింగ్ అయితే వస్తుందండి. సో మీకు డైలీ వేర్ బేసిస్ లో యూస్ చేసే టాప్స్ అనమాట. సిక్స్ నైన్టీ ఫైవ్ రూపీస్ అండి. రేయాన్ ఫ్యాబ్రిక్ లో వస్తాయి. రేయాన్ లోనే మీకు హై క్వాలిటీ రేయాన్ తో ఉన్న స్టిచ్ చేసిన టాప్స్ అనమాట ఇవన్నీ కూడా. Six ninety five rupees. అన్ని కూడా మీకు ఏంటంటే సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో వీటిలో మీకు sleeveless, three by four sleeve, sleeveless ఇలా వస్తే స్లీవ్ లెస్ మనం అటాచ్ చేసుకోవచ్చు ఇంకా కూడా. So eight forty rupees, six fifty, six ninety five rupees అలా బడ్జెట్లో అయితే ఉన్నాయండి. ఈ టాప్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అయితే ఉన్నాయండి. సో వీటిలో మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒకవేళ ఎగ్జాక్ట్ గా మీకు అడ్రస్ కావాలంటే కూడా మేము కొరియర్ చేస్తాం. సింగిల్ పీస్ అయినా కొరియర్ చార్జెస్ మీవే ఉంటాయి. సో ఇక్కడ చూసుకుంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజిటల్ ప్రింట్స్ లో ఉన్న టాప్స్ అన్ని కూడా మనకు దొరుకుతున్నాయి అన్నట్లు ఇంకా. సో ఇక్కడ చూస్తే అన్ని బ్రాండ్ అనమాట. వన్ త్రీ నైన్ ఫైవ్ వరకు మనం టాప్స్ అయితే చూసాను ఇప్పటి వరకు. సో నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి మనకు నైటీస్ అన్నమాట. సో టాప్స్ డ్రెస్సెస్ అయిన తర్వాత నెక్స్ట్ ఇంటికి వెళ్ళాక ఖచ్చితంగా నైటీ ట్రాన్స్ఫర్ చేసేస్తాం కాబట్టి. సో నైటీస్ లో కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ కానివ్వండి, గుడ్ ఫ్యాబ్రిక్ లో ఉన్న నైటీస్ మన దగ్గర దొరుకుతాయండి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చూడండి, అబ్లాంగ్ బ్రాండ్ అన్నమాట ఇది. సో చాలా మంది ఫ్రాక్ స్టైల్ నైటీ చూపించండి అక్క అని నాకు అడిగారు కదా. సో నైటీస్ నైటీస్ లాగా వద్దు, ఫ్రాక్ స్టైల్లో ఉండాలి, బట్ మనకు నైటీ ఇచ్చే కంఫర్ట్ ఇంకా ఇవ్వాలని, దానికంటే డబుల్ త్రిబుల్ కంఫర్ట్ అయితే ఇస్తాయండి ఫ్యాన్సీ నైటీస్. ఒక రకంగా చెప్పాలంటే లాంగ్ ఫ్రాక్ లో కూడా యూస్ చేసుకోవచ్చు వీటిని. సో ఇలా చూడండి, ఇది నైటీ అంటారు ఎవరన్నా, ఎంత ట్రెండింగ్ ఉంది చూడండి. నైటీలో కూడా ఎంత డిఫరెంట్ అయితే ఉన్నాయి. సో ఇవన్నీ గీతికలో దొరుకుతాయి. రెగ్యులర్ నైటీస్ కాకుండా ఈ విధంగా ట్రెండింగ్ నైటీస్ కావాలంటే గీతికాలు ఉన్నాయి. అయితే ఇవన్నీ imported fabric, one three one five nine five అలా కాస్ట్ అయితే వస్తాయండి ఇవైతే. చూడండి, మొత్తం హిప్ దగ్గర ఎక్స్పాండబుల్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ నైటీస్ అయితే ఉన్నాయి. సో దీంట్లో రెగ్యులర్ బేసిస్ లో కావాల్సిన regular nighties different different frock స్టైల్లో ఉన్నాయి చూడండి. మొత్తం ఇవి టాప్స్ లాంగ్ ఫ్రాక్ స్టైల్ వస్తాయి అనమాట. మొత్తం ఇవన్నీ కూడా నైటీస్ అండి. సో నైటీస్ ఇవన్నీ కూడా అబ్లాంగ్ బ్రాండ్ చూపించున్నాను మీకు. బేసిక్ గా మన దగ్గర విమల్ బ్రాండ్, అబ్లాంగ్, ఇంకా ఏం బ్రదర్ ఇంకా బ్రాండ్స్ మన దగ్గర సోనారి బ్రాండ్ ఉంటుంది. బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ ఎంత మన దగ్గర నైటీ? సో ఇవన్నీ అబ్లాంగ్ బ్రాండ్ లో అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ నైటీస్ ప్యాటర్న్స్ లో అయితే ఉన్నాయి. అండ్ మీకు సోనారి బ్రాండ్స్ డిఫరెంట్ అన్ని బ్రాండ్స్ కూడా, ఈవెన్ నైటీ మనకు మంచి బ్రాండ్ అంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి కూడా మన దగ్గర అవైలబిలిటీలు ఉన్నాయండి గీతికాలు. ఇవి వచ్చేసి మొత్తం ఇవాళ వీడియోలో నీకు చూపించిన కలెక్షన్ అంతా కూడా ఇదే అనమాట. సో ఇవే కాకుండా సో మనకు పార్టీ వేర్ డ్రెస్సెస్ కావాలన్నా చూడండి ఒకసారి. సో ఇంకా మనకు టూ థౌసండ్ త్రీ థౌసండ్ ఇలా party wear dresses three pieces ఇలా పండగ ఉంది కాబట్టి క్రాప్ టాప్స్ కానివ్వండి, పార్టీ వేర్ డ్రెస్సెస్ కావాలన్నా కూడా మన దగ్గర చాలా ఇక్కడ గీతికలు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవి కాకుండా లాస్ట్ టైం నేను మీకు చూపించాను దుప్పటాస్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ దుప్పటాస్ అండి. సో అందరి దగ్గర డ్రెస్సెస్ ఉంటాయి కానీ దానికి సంబంధించిన దుప్పటాస్ ఇలా స్కార్ఫ్స్ ఉండవన్నమాట. సో అవన్నీ కూడా దుప్పటాస్ కూడా బెస్ట్ కలెక్షన్ మన దగ్గర ఇక్కడ అవైలబిలిటీ ఉంటుందండి. బెనారస్ దుప్పటాస్ దగ్గర నుంచి డైలీ వేర్ దుప్పటాస్ వరకు కూడా వీళ్ళ దగ్గర అన్ని దొరుకుతాయి. సో ఒక్కసారి వచ్చి చూడండి. సో మీకు ఏ ఐటమ్ కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది. గీతికా డ్రెస్సెస్ అండి, shop number fifty nine sixty six one గుర్తుంచుకోండి. ఓకేనా? స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆన్లైన్ కూడా ఉంది, యూటిలైజ్ చేసుకోండి. బట్ కొరియర్ చార్జెస్ మీవే ఉంటాయి, ఎక్కడికైనా కొరియర్ పంపిస్తారు. ఓకేనా? Thank you so much guys, bye bye.